హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మిమ్మల్ని దూరం పెట్టిన ఈ వ్యక్తి తన లైఫ్లో హ్యాపీగా ఉన్నారా లేదా మిమ్మల్ని మిస్ అవుతున్నారా, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఛాన్స్ ఉందా? సో ఇది నో కాంటాక్ట్ సెపరేషన్ రీడింగ్. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అండ్ మేనిఫెస్టేషన్ రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సో వీడియోని లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకా ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్తుంది. సో మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టిన తర్వాత అసలు ఎలా ఫీల్ అవుతున్నారు? హ్యాపీగా ఉన్నారా, మిమ్మల్ని మర్చిపోయారా, లేదా మిమ్మల్ని మిస్ అవుతున్నారా? ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఛాన్స్ ఉందా లేదా? And me person present energy, Knight of Wheels, under the deck Two of Swords. Okay, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, air sign or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు, or Gemini air sign or Pisces, Cancer, Scorpio water sign కూడా అయి ఉండొచ్చు. సో అన్ని ఎనర్జీస్ మిక్స్డ్గా ఉన్నాయి ఇక్కడ. సో ఫస్ట్ మీ person present energy Knight of Wheels. So తన లైఫ్లో స్టెబిలిటీ గురించి ఆలోచిస్తున్నారు. అది కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, తన లైఫ్లో స్టెబిలిటీ ఉండాలి. అండ్ మీ పర్సన్ రైట్ now చాలా స్లో మూవింగ్గా ఉన్నారు. సో తన ప్రెజెంట్ ఎనర్జీ అది, అంటే ఓవర్ థింకింగ్ లాంటిది కానీ డిప్రెషన్ లాంటిది కానీ అయితే లేదు. అండర్ the deck వచ్చేసి టూ ఆఫ్ సోర్డ్స్. సో తను ఖచ్చితంగా ఒక డెసిషన్ తీసుకోవడానికి తనకు ఒక క్లారిటీ అయితే లేదు. అది రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు. సో తను ఒక కన్ఫ్యూజింగ్ మోడ్లో ఉన్నారని అయితే చెప్పచ్చు. సో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? తను హ్యాపీగా ఉన్నారా లేదా మిమ్మల్ని మిస్ అవుతున్నారా అన్న చూద్దాం. Four of Wheels, Queen of Swords and the Lovers.
ఇక్కడ మిస్సింగ్ ఎనర్జీ అయితే టు బి హానెస్ట్ లేదండి. Because four of wheels అంటే ఎస్, తన ఫీలింగ్స్ని మీకు ఇంకా పూర్తిగా ఎక్స్ప్రెస్ చేసి ఉండరు. తనకు ఆప్షన్స్ ఉన్నట్టు నాకు కనిపిస్తున్నాయి ఇక్కడ. The lovers card ఖచ్చితంగా మీ పర్సన్ ఇంటెన్షనల్గానే మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. అది చాలా వరకు ఫ్యామిలీ ఒత్తిడి కూడా అయ్యి ఉండొచ్చు. ఇక్కడ ఫ్యామిలీ కార్డ్ ఉంది. And queen of swords, right now తను చాలా చాలా స్ట్రబన్గా ఉన్నారు. తను ఏదైతే డెసిషన్ తీసుకున్నారో దానికే కట్టుబడి ఉన్నారు. దాన్ని దాటి రావాలని అయితే మాత్రం అస్సలు అనుకోవడం లేదు. And the lovers, so yes, options అయితే ఉన్నాయి మీ పర్సన్కి. సో తను మీరిద్దరూ కలిసి ఉన్నప్పుడు కూడా మీ దగ్గర చాలా విషయాలు అయితే హైడ్ చేయడం అయితే జరిగింది. అందువల్లే మీరు రైట్ నో ఇప్పుడు సెపరేషన్లో ఉన్నారు. సో తనైతే ఇక్కడ మిమ్మల్ని మిస్ అవ్వడం లేదండి, తను హ్యాపీగా ఉన్నారని అనుకోవాలి ఖచ్చితంగా. Because ఇక్కడ సెపరేషన్ పెయిన్ఫుల్ ఎనర్జీ అయితే రైట్ నో నాకు కనిపించడం లేదు to be honest. Ten of cups, the fool and king of cups. తన లైఫ్లో తన న్యూ బిగినింగ్ కోసం అయితే ఆలోచిస్తున్నారు. అండ్ టెన్ ఆఫ్ కప్స్ ఇక్కడ తన ఫస్ట్ ప్రయారిటీ ఫ్యామిలీ. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారేజ్ అయిన పర్సన్తో మీరు ఒక రిలేషన్లో ఉన్నట్టయితే ఇక్కడ మిమ్మల్ని కాదనుకుని ఫ్యామిలీనే చూస్ చేసుకునే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సో తన కిడ్స్, తన ఫ్యామిలీ. సో ఇక్కడ ఫ్యామిలీ ఆల్రెడీ మ్యారేజ్ అయిన వ్యక్తితో మీరు రిలేషన్ పెట్టుకోవడమే ఫస్ట్ రాంగ్. Because అది దానికి ఫ్యూచర్ ఉండదు. ఒకవేళ మీకు ఏ మాటలైనా చెప్పచ్చు ఫ్యూచర్ ఇస్తాను అది ఇది అని, బట్ సమ్వేర్ అది వర్క్ అవ్వదు. అండ్ టెన్ ఆఫ్ కప్స్ ఇప్పుడు మీ పర్సన్ అదే చేస్తున్నారు. తన ఫ్యామిలీ కోసం, తన వైఫ్, తన కిడ్స్ కోసం ఆలోచిస్తున్నారు. వాళ్ళతో ఒక న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తున్నారు. అందుకే మిమ్మల్ని మొండికి ఇక్కడ దూరం పెట్టడం అయితే జరిగింది. బట్ మీరంటే ఇష్టం ఉంది, లేదని కాదు, బట్ ఇక్కడ రెస్పాన్సిబిలిటీ లేదు. ఇష్టాన్ని ఏం చేసుకుంటారు? ఇక్కడ రెస్పాన్సిబిలిటీ చాలా చాలా ఇంపార్టెంట్. మీకోసం తను ఏం చేస్తున్నారు, మీకోసం టైం ఇస్తున్నారా, మీకోసం ఏమైనా చేస్తున్నారా అన్నది చాలా ఇంపార్టెంట్. మాటలు ఎవరైనా చెప్తారు, బట్ మాటలను బట్టి మీరు ఏ డెసిషన్ తీసుకోవద్దు. మీకోసం ఏం చేస్తున్నారు అన్న దాన్ని బట్టి డెసిషన్ తీసుకోండి. ఓకే, బట్ రైట్ నో అయితే తను కంప్లీట్గా తన ఫ్యామిలీకి సరెండర్ అయ్యారు. ఒకవేళ మీ పర్సన్ మ్యారీడ్ కాదు అనుకుంటే ఖచ్చితంగా తన ఫ్యామిలీ ఒత్తిడి వల్ల వేరే పర్సన్ని తన లైఫ్లోకి ఆహ్వానించడం అయితే జరిగింది. ఇక్కడ మిమ్మల్ని అందుకే వాళ్ళ ఫ్యామిలీ కోసం మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. బట్ మీరంటే ఇంకా ఎక్కడో ఒక ఎమోషనల్ కనెక్షన్ ఉంది, ఇష్టం ఉంది, బట్ దానివల్ల మీకు యూజ్ అయితే లేదు. నేను మరీ మరీ చెప్తున్నాను. Because action లేనిది ఇష్టం ఉన్నా, మీరు ప్రాణం అన్నా అవన్నీ పట్టించుకోవద్దు. Because మనం లేడీస్ ఏంటంటే మాటలు బట్టి ఎమోషనల్ అయిపోయి డెసిషన్ తీసుకుంటాం, బట్ జెంట్స్ చాలా లాజికల్గా ఉంటారు. సో వన్స్ మీరు అలాంటి విషయాలు మీకు చెప్తున్నప్పుడు మీరు ఏం చేస్తారు, ప్రాక్టికల్గా ఏం చేస్తారు అన్నది అడగండి. అలాగే లాజికల్గా థింక్ చేయండి. ఎమోషనల్గా అస్సలు ఉండొద్దు. Because ఎమోషనల్గా డెసిషన్ తీసుకుంటే తర్వాత మీరు లైఫ్లో చాలా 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 సఫర్ అవుతారు. మీరు మీ పర్సన్ కోసం ఏం ఆలోచిస్తున్నారు అది చూద్దాం. దాని తర్వాత మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉందా లేదా, యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది కూడా చూద్దాం.
The Tower, the Hanged Man and Five of Swords. చూడండి మీ ఎనర్జీ ఎంత యాక్యురేట్గా వచ్చిందో ఇక్కడ. And the deck King of Wheels. Me feelings ఎలా ఉన్నాయంటే, నేను ఈ పర్సన్ని చాలా నమ్మాను, నేను ఈ పర్సన్ కోసం చాలా చేశాను, నేను చివరి వరకు హానెస్ట్గానే ఉన్నాను. సో మీ ఫీలింగ్స్, నేను ఈ రిలేషన్షిప్ కోసం అంతా చేశాను, బట్ చివరికి ఫైనాన్షియల్గా కూడా మీరు మీ పర్సన్కి చాలాసార్లు హెల్ప్ చేయడం అయితే జరిగింది. బట్ చివరికి మీకు మిగిలింది సెపరేషన్, పెయిన్. మిమ్మల్ని మీ పర్సన్ వదిలేసి వెళ్ళిపోవడం అయితే జరిగింది. మీరు తన మీద ఎమోషనల్గా డిపెండ్ అయ్యారు, ఫైనాన్షియల్గా మీరు తనకు సపోర్ట్గా నిలిచారు. మేబీ మీ పర్సన్ మీకు ఫైనాన్షియల్గా కూడా సపోర్ట్ చేసి ఉండొచ్చు. బట్ ఇక్కడ మీరు ఇప్పుడు చాలా లోన్లీ ఫీల్ అవుతున్నారు. ఈ ఎనర్జీ నుంచి బయటికి రావడం చాలా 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 కష్టం. Because Hanged Man, Five of Cups, Five of Wheels, Five of Swords, very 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 heavy energy అండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో ఒకవేళ మీరు ఇదే ఎనర్జీలో ఉంటే మీరు ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో కానీ లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ మీ పొజిషన్ ఎలా ఉందని డిస్కస్ చేయండి. Because ఎమోషనల్గా ఇంత వీక్గా ఉంటే మీరు తప్పుడు ఆలోచనలు చేసే అవకాశం ఉంది. సో మీరు ఫస్ట్ స్ట్రాంగ్ అవ్వాలి. సో ఎవరితో చెప్తే ఏమనుకుంటారో అనేది పక్కన పెట్టండి, లేదా మీ ఫ్రెండ్స్కి చెప్పండి, వాళ్ళైతే జడ్జ్ చేయరు. మంచి ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, లేదా మీ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేసుకోండి. బట్ ఈ పెయిన్ నుంచి అయితే బయటికి రావడానికి ట్రై చేయండి, ఎందుకంటే చాలా హెవీ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ నాకు. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు అనే ఒక భావనలో అయితే మీరు ఉన్నారు. ఇది తీసుకోలేకపోతున్నారు అనమాట. నన్ను ఎలా చీట్ చేస్తారు, నేను తన కోసం నా లైఫ్నే త్యాగం చేశాను, సో నన్ను ఎలా చీట్ చేశారు, ఎంత ధైర్యం ఉంటే చీట్ చేస్తారు. ఇంకొక మాట కాదు, మీ మైండ్లో చాలా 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 బాధ అయితే ఉంది. And Hanged Man with Tower. So మీరు ఈ సిచ్యువేషన్ నుంచి బయట పడాలనుకున్నా పడలేకపోతున్నారు, because the Hanged Man stuck energy. So మీరు ఆల్రెడీ ఈ ఆలోచనలతో ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నారు. సో ఎవరు మిమ్మల్ని కదిలించినా మీరు ఇదే చెప్పడం, బాధపడడం. సో మీరు ఎప్పుడైతే ఒక సిచ్యువేషన్ మళ్ళీ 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 రిపీట్ చేస్తూ ఉంటారో మన మాటలతో కానీ మన ఆలోచనలతో కానీ, అదే సిచ్యువేషన్ మళ్ళీ అదే ఎనర్జీ రీక్రియేట్ అవుతుంది. సో అందుకే అంటారు థాట్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి, మనం మాట్లాడే మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. బట్ ఇలాంటి పెయిన్ విషయంలో మనం ఏం చేయలేం, because మనకు మనసులో అంత పెయిన్ ఉన్నప్పుడు మనం ప్రాక్టికల్గా లాజికల్గా ఆలోచించలేం. అండ్ the tower. So మీకు ఇంకా ఫ్యూచర్ ఏమీ లేదు, నా లైఫ్ ఇక్కడితో ఎండ్ అయిపోయింది అనే ఒక పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారండి. ఓ my God, me person బాగానే ఉన్నారు, మీ పర్సన్కి ఇష్టం ఉన్నా తన పెయిన్ఫుల్ ఎనర్జీ అయితే లేరు, బట్ మీరు చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. సో ఫస్ట్ మీరు దీని నుంచి బయటికి రండి ప్లీజ్, హీల్ అవ్వండి, చాలా చాలా ఇంపార్టెంట్ హీలింగ్ అనేది. సో మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉందా, తన యాక్షన్ తీసుకుంటారా చూద్దాం.
Under the deck seven of swords. Yeah, me person ఇక్కడ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది, అది కమ్యూనికేషన్. ఈ యాక్షన్ వల్ల రీకన్సిలేషన్ జరుగుతుందో లేదో చూద్దాం. బట్ యాక్షన్ అయితే ఉంది, అది కమ్యూనికేషన్. ఆ కమ్యూనికేషన్ పాజిటివా నెగిటివ్ అన్నది మనం చూద్దాం. ఖచ్చితంగా మీ పర్సన్ కొంచెం ఫ్యూచర్ ఎనర్జీ లేదు, ఫ్యూచర్ అవుట్ ఫ్యూచర్ కాబట్టి యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది మన ఫ్యూచర్ ఎనర్జీ. సో ఫ్యూచర్లో కొంచెం మిస్ అవ్వడం అయితే జరుగుతుంది. తను చేసిన మిస్టేక్ అని ఒక రియలైజేషన్ కూడా వస్తుంది. Because seven of swords, తను మిమ్మల్ని మోసం చేశారనే ఫీలింగ్ తనకు కూడా తెలుస్తుంటుంది. Because మీరు ఎప్పుడైతే ఏదైతే ఎక్కువగా ఫీల్ అవుతుంటారో ఎనర్జీ తనకి రీచ్ అవుతూ ఉంటుంది. సో మీరు తను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, లేదా తను ఇంటెన్షనల్గానే మోసం చేయొచ్చు, బట్ ఆ ఎనర్జీ తనకి రీచ్ అవుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ అపాలజీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అండ్ కమ్యూనికేషన్, ఎస్ మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, అది కమ్యూనికేషన్. బట్ అది రీకన్సిలేషన్ కింద టర్న్ అవుతుందా, మళ్ళీ మీ ఇద్దరు కలుస్తారా లేదన్న చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు. Water sign. Seven of cups, page of wheels and nine of wands. Under that king of wheels. ఒకసారి క్లారిఫై చేశాక చెప్తాను అవుట్కమ్. సో రీకన్సిలేషన్ మీకు జరిగితే బాగుండు అని ఉంది, బట్ ఇక్కడ రీకన్సిలేషన్ అయితే జరగట్లేదు. టు బి హానెస్ట్, కమ్యూనికేషన్తో ఈ రిలేషన్షిప్ అయితే ప్రస్తుతానికి ఎండ్ అవ్వడమా లేదా ప్రస్తుతానికి ఇక్కడతో ఆగిపోవడం అన్నది జరుగుతుంది. Because six nine of wands and five of wands, చాలా అబ్స్టికల్స్ అయితే ఉన్నాయి రిలేషన్షిప్లో. ఖచ్చితంగా ఫ్యామిలీ అబ్స్టికల్స్ కానీ థర్డ్ పార్టీ అబ్స్టికల్స్ కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇవి మీరిద్దరూ కలిసి ముందుకు వెళ్ళాలన్నా చాలా కష్టం. ఒకవేళ మీ పర్సన్ ఆల్రెడీ ఫ్యామిలీకి సరెండర్ అయిపోయారు కానీ సరెండర్ అయిపోయారు కాబట్టి మీరు ఒక్కరు దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలన్నా చాలా చాలా కష్టం. అందుకే ఇక్కడ రీకన్సిలేషన్ ఎనర్జీ కనిపించడం లేదు. ఇక్కడ విషింగ్ ఎనర్జీ మాత్రమే కనిపిస్తుంది. అంటే రీకన్సిలేషన్ అయితే బాగున్ను. Six of swords moving on, seven of cups confusion, ఈ రిలేషన్షిప్లో క్లారిటీ లేకపోవడం. సో నియర్ ఫ్యూచర్లో అయితే నాకు ఎటువంటి పాజిటివ్ అవుట్కమ్ అయితే కనిపించడం లేదు. ఇక్కడ పాజిటివ్ రీకన్సిలేషన్ అయితే కనిపించడం లేదు. సో మీరు మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే it's better to move on. ఎందుకంటే మీ పర్సన్ ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయారు, తను ఒక ప్రాక్టికల్ వేలోనే థింక్ చేస్తున్నారు లాజికల్గానే. సో మీరు it's better to move on. And wheel of fortune, yes ఈ చేంజ్ అనేది మీకు ఖచ్చితంగా చాలా చాలా కష్టం, బట్ యాక్సెప్ట్ చేయాలి, రియాలిటీ ఇది. ప్రస్తుతానికి అయితే లేదండి రీకన్సిలేషన్, తర్వాత ఎనర్జీ చేంజ్ అయితే చూద్దాం. బట్ యాజ్ ఆఫ్ now అయితే ఇక్కడ రీకన్సిలేషన్ అయితే నేను చూడట్లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. Fire sign. So universe మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం.
Under the deck Ten of Wands, Queen of Cups, Ace of Swords and the Empress. So మీ గురించి మీరు ఆలోచించుకోండి, మీ గురించి మీరు టైం తీసుకోండి. క్వీన్ ఆఫ్ కప్స్, మీ కెరియర్, మీ హెల్త్, మీ ఫిట్నెస్. సో మీ గురించి మీరు కేర్ తీసుకోండి. అండ్ ఏస్ ఆఫ్ సోర్డ్స్, ఏదైనా ఒక దాని గురించి డెసిషన్ తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. క్లారిటీగా దాని గురించి ఉన్నారా లేదా అనేది తెలుసుకుని దాని డెసిషన్ తీసుకోండి. అండ్ ఎంప్రెస్, మీ పవర్లో మీరు ఉండండి. ఓకే, ఎవరిని మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకొని ఇవ్వద్దు. ఎప్పుడు మీ చుట్టూ బౌండరీస్ సెట్ చేయండి అండ్ మెయింటైన్ చేయండి. అండ్ టెన్ ఆఫ్ వాండ్స్ అంటే మీరు ఎంతవరకు బరువు మోయగలరో అక్కడ వరకే మీరు బర్డెన్ అయితే తీసుకోండి. ఎక్కువగా బర్డెన్ అయితే తీసుకోవద్దు. ఒకవేళ ఎక్కువగా బర్డెన్ తీసుకుంటే మీరు సఫర్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. All tied up right now. మీ సిచ్యువేషన్ కానీ మీ లైఫ్లో కానీ అంతా ఎక్కడికక్కడ స్టక్ అయిపోయింది, ఏది ముందుకు వెళ్ళట్లేదు అనిపిస్తుంది. బట్ ఆ టెంపరీ సిచ్యువేషన్, పేషెన్సీ. సో మీరు ఏదైనా చేయాలంటే ముందు పేషెన్సీగా ఉండండి. పేషెన్సీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. రైట్ now మీరు ఇప్పుడు మీకు థింగ్స్ మీకు అనుకూలంగా లేకపోయినా పేషెన్సీగా అయితే ఉండాలి. The answers you need are coming. So మీరు ఏదైతే ఎప్పటి నుంచో మీకు ఒక దానికి సొల్యూషన్ దొరకట్లేదు, మీకు ఆన్సర్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా దానికి ఆన్సర్స్ అయితే వస్తాయి. Nothing is at set in stone. So కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మీకు సొల్యూషన్ దొరకట్లేదు అనుకోండి, so surrender to the divine. So డివైన్కి కానీ గాడ్కి కానీ యూనివర్స్కి కానీ సరెండర్ చేసేయండి. దానికి మించి మీరు ఆలోచించిన ప్రయోజనం ఉండదు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలని అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes ఎవరికైనా కావాలని అప్రోచ్ అవ్వచ్చు. So thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.